రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, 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 నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం, ఏమైనా నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నేతన్నలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నేతన్నలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పద్మశాలిల కష్టాలు చూసి గత ప్రభుత్వం బకాయి ఉన్న బతుకమ్మ చీరల బకాయిని మరి నిన్నటి రోజు తను ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మరి మళ్ళా ఈ మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ ముప్పై కోట్లు మొత్తం బకాయి బతుకమ్మ చీరల బకాయి మొత్తం ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు పద్మశాలకు హామీ ఇవ్వడం జరిగింది. మరి దానికి కృషి చేసిన మా పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, మా జౌళి శాఖ మంత్రి గారు, మరి ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు, మా శాసనసభ్యులు మానకొండూరు శాసనసభ్యులు, మరి చొప్పదండి శాసనసభ్యులు, మా సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కష్టపడి మా బతుకమ్మ బకాయిలు ఇప్పించినందుకు వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం.
చేనేత వర్గాలకు ఇవ్వవలసినటువంటి బకాయా నుండి ఒక యాభై కోట్లు విడుదల చేయడం జరిగింది. చాలా కాలం మూడు మాసాల నుంచి అందు దాదాపు పరిష్కృత అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యను రాష్ట్ర మంత్రివర్యుల చొరవతో, అలాగే వేములవాడ ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ గారు మరియు అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు పలు సందర్భాలలో ఈ యొక్క సమస్యల గురించి జౌళి శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళి పలు దఫాలు చర్చలు జరిపి మాకు రావాల్సిన బకాయిల గురించి చర్చించి ఇప్పుడు ప్రస్తుత ఉపశమనం గురించి ఒక యాభై వేలు యాభై కోట్లు విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
హామీ ఇచ్చి హామీ మేరకు ఈ రోజు యాభై కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది.
కార్మికులకు చేయూతగా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే నిమిత్తంగా సుదీర్ఘంగా ఇది ఎలా చేయాలి, ఈ సమస్యను పరిష్కారం అని చెప్పి నిర్ణయం చేసి మన చేనేత జౌళి శాఖ మంత్రులు, ప్రస్తుతం ఇక్కడ ఉన్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని, ఆ సీనన్న గారు గారిని, మన ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి అన్న గారితో వీళ్ళందరితో విచారం చేసి మొదటగా యాభై కోట్లు రిలీజ్ చేసి ఉపశమనం కల్పించడమే కాకుండా దీర్ఘకాలికంగా మూడు వందల అరవై ఐదు రోజులు చేనేత కార్మికులకు ఉపాధి కల్పించే నిమిత్తము ప్రణాళిక కూడా తీర్చిదిద్దుతున్నారు. ఆ ఈ రోజు విడుదలైన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, చేనేత కార్మికులు అందరూ పండుగ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పాలాభిషేకాన్ని చేయడం జరిగింది.
నూతనంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. అదే క్రమంలో సిరిసిల్లాలో గత ప్రభుత్వం చేసిన విధానాల ఫలితంగా అనేక రకాల సంక్షోభాలు రావడం ఫలితంగా ఇక్కడ కార్మికులకు, ఆసాములకు, యజమానులకు ఉపాధి లేని పరిస్థితులలో ఇక్కడ జేఏసీగా ఏర్పడి అనేక ఆందోళనలు, పోరాటాలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వము సానుకూలంగా స్పందించి నిన్నటి రోజున యాభై కోట్ల రూపాయలను గత ప్రభుత్వం బకాయి పడ్డ యాభై కోట్ల రూపాయలను విడుదల చేయడం చాలా శుభసూచకము. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కార్మికుల పట్ల, ఆసాముల పట్ల విధేయత చూపించి ఇక్కడికి ఇక్కడికి వస్త్ర పరిశ్రమ రావాల్సిన పూర్తి స్థాయి బకాయిలను విడుదల చేయాలని ఇక్కడ కార్మికులు, ఆసాములు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరే అది మీరే గతంలో జనతా వస్త్రాల పేరు మీద చేనేత కార్మికులకు, పవర్లూమ్ కార్మికులకు ఉపాధి చూపించారు. ఇప్పుడు కూడా అదే క్రమంలో వస్త్రాలను ఉత్పత్తి చేయించుకొని మీరు ఇక్కడ కార్మికులకు, ఆసాములకు ఉపాధి చూపించాలి. మరి మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఏనుగు రొట్టెంబడి ఏనుగుపోతే కుక్కలు పొరిగినట్టు జేఏసీ పోరాటాలు ఒకవైపు చేస్తా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి డబ్బులు విడుదల చేస్తే ఈ రోజు బండి సంజయ్ గారు మా పోరాట ఫలితంగానే డబ్బులు రిలీజ్ అయ్యాయని చెప్పుకోవడం చాలా దుర్మార్గము, సిగ్గుచేటైన విషయము. ఇప్పటికైనా చెప్తున్నాము, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడి ఇక్కడి కార్మికుల కోసం, ఆసాంల కోసం, వస్త్ర పరిశ్రమ కోసం నువ్వేనాడైనా పార్లమెంట్లో గొంతు విప్పావని మేము అడుగుతా ఉన్నాము. ఇక్కడి కార్మికులు కానీ ఇక్కడ ప్రజలు కానీ నీకు రాబోయే పార్లమెంట్ ఎన్నికల సమయంలో నీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
నేత ఈరోజు జేఏసీ తరఫున సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమకు సంబంధించిన పెండింగ్ బిల్లులో రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు ఒక యాభై కోట్లు విడుదల చేసిన సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా దానిలో పాలు పంచుకొని మాకు సహకరించిన వివిధ మన రాజకీయ నాయకులకు, మన మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన ఆదిశీనన్న గారికి, మరియు భట్టి విక్రమార్క గారికి, మరి పొన మిగతా తుమ్మల నాగేశ్వరరావు గారికి, అంటే జౌళి శాఖ మినిస్టర్ గారికి, మరి కేకే మహేందర్ అన్న గారికి, మరియు సిరిసిల్లాలో నేతన్న బాధలు అర్థం చేసుకొని పెండింగ్ బిల్లులను విడుదల వారీగా విడుదల చేస్తాన సందర్భంగా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక యాభై కోట్లు విడుదల చేసినాక ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు. ఎందుకంటే నేతలకు ఎంతో ఇక్కడ ఆకలి కోర్చి వివిధ రకాలుగా ఇబ్బంది పడుతున్న సమస్యలను వాళ్ళు చూసి మా బాధను అర్థం చేసుకొని విడుదల చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. వారికి మరొకసారి మా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం. మిగతా పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేసి ఇటు నేత కార్మికులకు రావాల్సిన టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీలు, అదేవిధంగా ఇక్కడ ఆర్డర్లు, ఎందుకంటే ఆసామి పని చేసుకోవడానికి వివిధ రంగాలు, అంటే ఆసామి పని ఉంటేనే వర్కర్ కూడా పని ఉంటుంది కాబట్టి ఆర్డర్లు వివిధ రకాల ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ నేతన్నలను ఆదుకోవాలని మేము సన్వయంగా మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నేతన్న వివిధ రకాలైన ఆర్డర్లను ఉత్పత్తి చేయడానికి రెడీగా ఉన్నారు. కాకుంటే ఇక్కడ మనం గవర్నమెంట్ మీద ఆధారపడి ప్రభుత్వ ఆర్డర్లు చేస్తున్నాం కాబట్టి కొంత మాకు అధిక వేతనం పొందుదామని ఒక నేతన్నకు ఒక ఆశ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మీరు మరొకసారి పునరాలోచించి సిరిసిల్ల నేతన్నలకు పూర్తి స్థాయిలో పని కల్పించాలని సవినయంగా మేము వేడుకుంటున్నాం. జై నేతన్న!
పరిశ్రమను సంక్షోభంలో నెట్టింది. ఆ నెట్టినటువంటి పరిస్థితిలో సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమల సంఘాల అందరం కూడా జేఏసీ ఏర్పడి ఆందోళన చేస్తే చేసిన దాని మీద ప్రభుత్వం కూడా స్పందించి ఈ పెండింగ్ బకాయిలను, గత ప్రభుత్వం పెండినటువంటి పెండింగ్ బకాయిలను ప్రస్తుతము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసి పరిశ్రమను కొంతవరకు ఆదుకుంది కాబట్టి దీనికి అవకాశం కలిగించినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత నాలుగు నెలల సంది మాకు ఉపాధి లేక మేము రోడ్డున పడ్డాం. జేఏసీ ఏర్పడి మేము గత రకరకాల ఆందోళనతో మేము గవర్నమెంట్కి మేము తెలపడం జరిగింది. వాళ్ళు మమ్మలను గుర్తించి మాకు ఉపాధి లేదని చెప్పి వాళ్ళు గుర్తించి నిన్న యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతగా ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇక ముందు ఇటువంటి మాకు ఆర్డర్లు ఇచ్చి ఈ పెండింగ్ బిల్లులు సుధా విడుదల చేస్తే ఇంకా మేము చాలా సంతోషంగా సిరిసిల్ల కాడ మంచి వాతావరణం కల్పించినట్టు వారైతారు. కాబట్టి తొందరగా ముందు ఆ బిల్లులు విడుదల చేసి మాకు తొందరగా ఉపాధి కల్పించాలని చెప్పి ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది.